Hi guys, welcome to D S C point. So friends, మనం ఈ వీడియోలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన TET ఎగ్జామ్స్లో వచ్చిన Bits మనం చూద్దాం. సో ఇది Psychology నుంచి తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ Bits అన్నీ రెండు మూడు సెషన్లోనూ అలాగే చివరి సెషన్లో కూడా ఈ Bits అనేవి రిపీటెడ్గా రిపీట్ అవ్వడం జరుగుతుంది. సో అందుకు ఖచ్చితంగా అయితే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటానని నేను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న చూద్దాం. తల్లిదండ్రులు పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తినిచ్చే పెంపక శైలి ఏది అన్నాడు. సాధికారతత్వ, అంగీకారతత్వ, నిరంకుశతత్వ, జోక్యరహిత. సో సరైన సమాధానం వచ్చేసి సాధికారతత్వ. ఓకే, తల్లిదండ్రుల పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తినిచ్చే పెంపక శైలి ఏది అనగా సాధికారతత్వ. అలాగే నెక్స్ట్, అభ్యాసనం జరిగే కాలం. అభ్యాసనం జరిగే కాలం ఒకటి నుండి ఇరవై ఐదు, గర్భధారణ నుండి చనిపోయే వరకు, పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు, మూడు నుండి పద్దెనిమిది సంవత్సరాలకి. ఓకే, సరైన సమాధానం వచ్చేసి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు. ఓకే, సరైన సమాధానం ఆప్షన్ మూడు. నెక్స్ట్, బెదిరించడం అనేది. ఓకే, బెదిరించడం అనేది మానసిక పీడనం, భౌతిక పీడనం, లైంగిక పీడనం, ఆర్థిక పీడనం. సో సరైన సమాధానం వచ్చేసి మానసిక పీడనం. బెదిరించడం అనేది మానసిక పీడనం. నెక్స్ట్, క్రింది వానిలో స్వీయ వనరులు. కింది వానిలో స్వీయ వనరులు నివాస ప్రాంతం మరియు ఆర్థిక స్థాయి, ప్రకృతి మరియు వార్తాపత్రికలు, కంప్యూటర్ మరియు ఇంటర్నెట్, ప్రజ్ఞ మరియు ఆలోచన. సరైన సమాధానం ఎన్నుకోండి. సో స్వీయ వనరులు అన్నాడు. ఓకే, క్రింది వానిలో స్వీయ వనరులు అనగా ప్రజ్ఞ మరియు ఆలోచన. ప్రజ్ఞ మరియు ఆలోచన, స్వీయంగా నేర్చుకునేవి, స్వయంగా ఉన్న వనరులు ఏవి అనగా ప్రజ్ఞ మరియు ఆలోచన. నెక్స్ట్, మధ్యాహ్న భోజన పథకం అమలు పరచడానికి గల కారణం పిల్లల సాంఘిక అవసరాలను తీర్చటం, పిల్లల ప్రాథమిక అవసరాలను తీర్చటం, పిల్లలు ద్వితీయ అవసరాలను తీర్చటం, పిల్లలు మానసిక అవసరాలను తీర్చటం. సో సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి పిల్లలు ప్రాథమిక అవసరాలను తీర్చటం. పిల్లలు ప్రాథమిక అవసరాలను తీర్చడమే మధ్యాహ్న భోజన పథకం యొక్క గల కారణం. నెక్స్ట్, వస్తు స్థిరత్వ భావం ఏర్పడే దశ. వస్తు స్థిరత్వ భావం ఏర్పడే దశ పూర్వ ప్రచారక దశ, ఇంద్రియ చాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో సరైన సమాధానం ఎన్నుకోండి. ఓకే, సరైన సమాధానం వచ్చేసి సరైన సమాధానం ఇంద్రియ చాలక దశ. ఇది ఇంద్రియ చాలక దశ సరైన సమాధానం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో విద్యా కార్యక్రమం ఎల్ఐపి అనగా. ఆంధ్రప్రదేశ్లో విద్యా కార్యక్రమం ఎల్ఐపి అనగా.
ఓకే, అక్షరాస్యత అభివృద్ధి కార్యక్రమం, అభ్యసన అభివృద్ధి కార్యక్రమం, భాషా అభివృద్ధి కార్యక్రమం, నాయకత్వ అభివృద్ధి కార్యక్రమం. ఓకే, సరైన సమాధానం వచ్చేసి అభ్యసన అభివృద్ధి కార్యక్రమం. అభ్యసన అభివృద్ధి కార్యక్రమం అనగా learning improvement programme, learning improvement programme. Next, క్రింది వానిలో అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి? వైఖరులు, లక్షణాంశాలు, సహజ సామర్థ్యాలు, అలవాట్లు. ఓకే, సరైన సమాధానం సహజ సామర్థ్యాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా రిపీట్ అవుతాయి Bits. నెక్స్ట్, పిల్లల్లో భావనోద్భవమును సులభతరం చేయడానికి ఉపాధ్యాయుడు బట్టి స్మృతి ప్రోత్సహించాలి, ప్రత్యక్ష అనుభవాలను ప్రాధాన్యతనివ్వాలి, ఉపన్యాస బోధనా పద్ధతిపై మాత్రమే ఆధారపడాలి, చర్చలు ఉదాహరణకు ఉపయోగించరాదు. సో సరైన సమాధానం ప్రత్యక్ష అనుభవాలకు ప్రాధాన్యతను ఇవ్వాలి. ఓకే, ప్రత్యక్ష అనుభవాలను ప్రాధాన్యత ఇవ్వాలి. పిల్లలు భావన ఉద్భవనకు సులభతరం చేయడానికి ఉపాధ్యాయుడు చేయాల్సిన పని ఏది అనగా ప్రత్యక్ష అనుభవాలను కల్పించడం ద్వారా పిల్లల్లో ఆ ప్రక్రియ అనేది కలుగుతుంది. నెక్స్ట్, థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం సామూహిక, ఏకకారక, ద్వికారక, బహుకారక. ఓకే, సరైన సమాధానం ఎన్నుకోండి. థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం వచ్చేసి బహుకారక సిద్ధాంతం. నెక్స్ట్, రాష్ట్రంలో మొదటి ర్యాంకు వచ్చిన విద్యార్థిని తన అనుభవాలను, ఆలోచనలు చెప్పమనడం. ఓకే, అంతఃపరిశీలన పద్ధతి, సర్వే పద్ధతి, వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి, ప్రయోగ పద్ధతి. ఓకే, సరైన సమాధానం అంతఃపరిశీలన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్, ఐసీటీ అనగా, ఓకే ఐసీటీ అనగా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఐసీటీ అనగా information and communication technology, information and communication technology. Next, మనం చేసే పనులను సమర్థించి చెప్పుకునే రక్షక తంత్రం. చూడండి ఫ్రెండ్స్, రక్షక తంత్రం, అలాగే వికాస్ సూత్రాలు, సో అలాగే అంటే కోల్బర్గ్ నైతిక వికాసం, వీటి నుంచి అలాగే ప్రజ్ఞ, మూర్తిమత్వం నుంచి ఖచ్చితంగా అయితే బిట్ అయితే రావడం జరుగుతుంది. పక్కా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఒక బిట్ రావడం జరుగుతుంది. సో అందుకు చాలా జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. మనం చేసే పనులను సమర్థించే చెప్పుకునే రక్షక తంత్రం ఏది? సరైన సమాధానం హేతుకీకరణం అవుతుంది. ఓకే, హేతుకీకరణం. నెక్స్ట్, కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసనం జరిగేది. కృత్యాల ద్వారా అనుభవాత్మక అభ్యసనం జరిగేది విషయ కేంద్రీకృత నమూనాలు, ఉపాధ్యాయ కేంద్రీకృత నమూనాలు, అభ్యాసక కేంద్రీకృత నమూనాలు, తరగతి కేంద్రీకృత నమూనాలు. సో సరైన సమాధానం ఎన్నుకోండి. ఓకే, సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ, అభ్యాసక కేంద్రీకృత నమూనాల్లో. కృత్యాల ద్వారా అనుభవం అభ్యసనం జరిగేది అన్నాడు. కృత్యాల ద్వారా జరిగేది ఏంటంటే అభ్యాసక కేంద్రీకృత నమూనాలు. సరేనా? నెక్స్ట్, ప్రతిస్పందించుట మరియు విలువ కట్టుట అనే ఈ రంగానికి చెందినవి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇవి ట్రై మెథడ్స్ నుంచి ఇచ్చినవి. జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలా చలనాత్మక రంగాలు ఉన్నాయి కదా, రంగాల నుంచి ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. అలాగే ఎడ్గార్ డేల్ అనుభవ సంఘం నుంచి ఒక బిట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త జాగ్రత్త చదవాలి. ఇవన్నీ రిపీట్ అవుతాయి ఫ్రెండ్స్ ప్రశ్నలు. ప్రతిస్పందించుట మరియు విలువ కట్టుట అనే ఈ అనేవి ఈ రంగానికి చెందినవి. మానసిక, జ్ఞానాత్మక, విద్యారంగం, భావావేశ రంగం. విద్యారంగం అయితే కాదు, ఓకే, ఇదైతే కాదు, ఎలిమినేట్ చేసేయచ్చు దీన్ని. సో మిగతా ఈ మూడు దాంట్లో నుంచి మనం ఎన్నుకోవాలి. సో సరైన సమాధానం వచ్చేసి భావావేశ రంగం. నెక్స్ట్, తాడుని చూసి పాము అని భయపడటం. తాడుని చూసి పాము అని భయపడడం భ్రమ, డెజావు, విభ్రమ, అసాధ్యాన్ని ఊహించడం. ఓకే, తాడుని చూసి పాము అని భయపడడం అనేది భ్రమ అవుతుంది. నెక్స్ట్, పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి. సో ఫ్రెండ్స్, ఇది ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక క్లిష్ట పరిస్థితుల గురించి ఖచ్చితంగా అయితే ఒక బిట్ ఉంటుంది, రాసి పెట్టుకోండి. ఏ సెషన్ అయినా సరే ఖచ్చితంగా అయితే ఒక బిట్ రావాల్సిందే. ఓకే, పాఠశాల దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది అన్నాడు. సరైన సమాధానం ఆప్షన్లో చూడండి. సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ, శ్రమించడం మరియు నూన్యత. సో దీన్ని ఎలా సో ఈ సాంఘిక క్లిష్ట పరిస్థితులు నేను కోడింగ్లో వివరించాను. ఆ వీడియో డిలీట్ చేసినట్టున్నాను, నేను మీకు సాయంత్రం అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది, చూడండి. పాఠశాల దశలోనే పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి వచ్చి శ్రమించడం, నూన్యత. పాఠశాలకు పిల్లలు వెళ్ళాలంటే శ్రమతో ఫీల్ అవుతారని గుర్తుంచుకోండి. ఓకే, శ్రమ పడతారు అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. పాఠశాల దశలోని పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఏం చూపిస్తారంటే శ్రమగా ఫీల్ అవుతారు. ఏంట్రా ఏ వేళ కూడా స్కూల్కి వెళ్ళాలా అనే శ్రమ అనేది కలిగి ఉంటుందనేసి గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. నెక్స్ట్, వైగాట్స్కి అభ్యసన సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు. వైగాట్స్కి అభ్యసన సిద్ధాంతాన్ని ఇలా కూడా అంటారు. సో ఈ అభ్యసన సిద్ధాంతాలన్నీ కూడా మారు పేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మారు పేర్లు కూడా ఖచ్చితంగా చదవాల్సిందే, చెప్తున్నాను కదా, మారు పేర్లు కూడా ఖచ్చితంగా చదవాలి. ఒకటి చదివేసి సరిపోద్ది అనుకుంటే పొరపాటు, మనం బిట్టును కోల్పోతాం. సో సరైన సమాధానం వచ్చేసి నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్, బోధనా లక్ష్యాలను రూపొందించడం ఈ దశలో జరుగుతుంది. బోధనా లక్ష్యాలను రూపొందించడం ఈ దశలో జరుగుతుంది అన్నాడు. ఉత్తర చర్యాత్మక దశ, పరస్పర చర్యాత్మక దశ, పూర్వ చర్యాత్మక దశ, అభ్యాసక చర్యాత్మక దశ. సో సరైన సమాధానం చూడండి. సరైన సమాధానం పూర్వ చర్యాత్మక దశ. నెక్స్ట్, టైప్ రైటింగ్లో బాగా ప్రావీణ్యం కలిగిన వ్యక్తి కంప్యూటర్పై డిటిపి పనిచేసేటప్పుడు జరిగే అభ్యసన బదలాయింపు అన్నాడు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ బదలాయింపు నుంచి కూడా బిట్టు రావడం పక్కా వస్తుంది. ప్రతికూల బదలాయింపు, అనుకూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. సో శూన్యం అనుకోండి అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు. అనుకూలం అనుకోండి వాడికి కలిసి రావడం అనమాట, ప్లస్ పాయింట్ అవ్వడం. ప్రతికూల బదలాయింపు అనుకోండి దానివల్ల మైనస్ అవ్వడం, అంటే నెగిటివ్గా అవడం. ద్విపార్శ్వ బదలాయింపు అని అనుకోండి రెండింటికి ప్లస్ అవ్వడం. సో అదనమాట. సో సరైన సమాధానాన్ని ఎన్నుకుంటే అనుకూల బదలాయింపు. ఎందుకంటే టైపింగ్ టైప్ చేశాడు అనుకోండి కంప్యూటర్పై కూడా డిటిపి చేస్తాడు. సో రెండు ప్లస్ అవుతుంది కనుక ఇక్కడ ఏమైతే అనుకూల బదలాయింపు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, స్కిన్నర్ ప్రకారం పిల్లలు భాషను వీటి ద్వారా నేర్చుకుంటారు. స్కిన్నర్ ప్రకారం పిల్లలు భాషను వీటి ద్వారా నేర్చుకుంటారు. సరైన సమాధానం అనుకరణ పునర్బలనం, పరిశీలన అనుకరణ, అంతర్గత సామర్థ్యం, పరిశీలన పునర్బలనం. సరైన సమాధానం కామెంట్ చేయండి. సరైనదే ముందే చెప్పాను కదా, అనుకరణ పునర్బలనం. స్కిన్నర్ ప్రకారం అన్నాడు. ఈ స్కిన్నర్ ప్రయోగాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వాడు వేటిపై ప్రయోగాలు చేశాడు అంటాడు. ఓకే, నెక్స్ట్, ట్రాఫిక్ సిగ్నల్కు డ్రైవర్లు ప్రతిస్పందించే విధానం ఈ నియమానికి ఉదాహరణ. ట్రాఫిక్ సిగ్నల్స్కు డ్రైవర్లు ప్రతిస్పందించే ప్రతిస్పందించే విధానం ఈ నియమానికి ఉదాహరణ. సామాన్యీకరణం, విరమణ, ఫలిత, విచక్షణ. సో సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ విచక్షణ. విచక్షణగా తెలివి, విచక్షణగా తెలివి ఉండడం. సరేనా? ఇవన్నీ వేరే ఇవి. నెక్స్ట్, ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్స్ యొక్క ప్రాథమిక లక్ష్యం. ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్స్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏది? విద్యా సంస్థల కోసం డబ్బు సమీకరించడం, విద్యలో ప్రత్యేకతను ప్రోత్సహించడం, అభ్యసన వనరులను పరిమితం చేయడం, ఉచిత మరియు అందుబాటులో ఉండే అభ్యసన సామాగ్రిని అందించడం. సో సరైన సమాధానం ఎన్నుకోండి. ఇరవై మూడు నాలుగవ సమాధానం, ఉచిత మరియు అందుబాటులో ఉండే అభ్యసన సామాగ్రిని అందించడం. ఓపెన్ సోర్స్ అంటే అదే కదా, ఓపెన్ ఎడ్యుకేషన్ అంటే అదే. నెక్స్ట్, కోహెన్ అనే శాస్త్రవేత్త ప్రకారం చూడటం ద్వారా జరిగే అభ్యసన శాతం. కోహెన్ అనే శాస్త్రవేత్త ప్రకారం చూడటం ద్వారా అభ్యసన జరిగే శాతం ఎంత అన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ వర్డ్స్ ఇది. ఇది కూడా నేను మీకు కోడింగ్ తయారు చేసి ఇస్తాను. చాలా సింపుల్గా రెండు నిమిషాలు గుర్తుంటాయి ఇవన్నీ. సో సరైన సమాధానం ఎయిటీ త్రీ. సరైన సమాధానం ఎయిటీ త్రీ, ఆప్షన్ టూ. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష. ప్రక్షేపక పరీక్ష అన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి. ప్రక్షేప పరీక్షలు, ఆ ప్రక్షేపక పరీక్షలు ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో చూడండి, ప్రక్షేపక పరీక్ష ఇక్కడేది ట్వంటీ ఫైవ్ ఆప్షన్ ఫోర్ ఇతివృత్త గ్రాహక చర్య. ఇతివృత్త గ్రాహక చర్య, thematic apperception test. Okay, next, వీరిని విద్య నేర్వగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వీటి నుంచి కూడా బిట్ రావడం పక్కా. వీరిని విద్య నేర్పగల మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు. మిత బుద్ధిమాంద్యులు, స్వల్ప బుద్ధిమాంద్యులు, తీవ్ర బుద్ధిమాంద్యులు, సంపూర్ణ బుద్ధిమాంద్యులు. సో సరైన సమాధానం వచ్చేసి స్వల్ప బుద్ధిమాంద్యులు, ఆప్షన్ టూ. నెక్స్ట్, కార్యక్రమయుత అభ్యసనం ఈ సిద్ధాంతం ఫలితం. చాలా సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది మారు పేరు అనమాట. ఒక సిద్ధాంతానికి రెండు పేర్లు ఉంటాయి, మూడు పేర్లు ఉంటాయి, చాలా పేర్లు ఉంటాయి. సో ఆ పేర్లను మనం చదవాలి. అభ్యసనం ఈ సిద్ధాంతం యొక్క ఫలితం అన్నాడు. కార్యక్రమయుత అభ్యసనం. సరైన సమాధానం కార్యసాధక నిబంధన. ఓకే, కార్యసాధక నిబంధన. నెక్స్ట్, విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి చేసే మదింపు. విద్యార్థుల పనితీరును మెరుగుపరచడానికి అన్నాడు, చేసే మదింపు ఏది? అభ్యసనం యొక్క మదింపు, అభ్యసనం చేత మదింపు, అభ్యసనం కొరకు మదింపు, అభ్యసనం జరిగేటప్పుడు మదింపు అన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. సరైన సమాధానం వచ్చేసి అభ్యసనం కొరకు మదింపు. ఓకే, అభ్యసనం కొరకు మదింపు. నెక్స్ట్, మొదట పిల్లవాడు వస్తువుని పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగించి తర్వాత చేతి వేలతో పట్టుకోగలగడంలో వికాస సూత్రం ఏది అన్నాడు. ఇది వికాసం సూత్రం నుంచి రావడం జరిగింది. సో సరైన సమాధానం ఆప్షన్ త్రీ, తెలిసిందే కదా అందరికీ. నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న, స్మృతిపై ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త. ఓకే, స్మృతిపై ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు? అందరికీ తెలిసిందే కదా, ఎబ్బింగ్హాస్. ఓకే, సో ముప్పై ప్రశ్నలు ఖచ్చితంగా అయితే రిపీట్ అవుతాయి ఫ్రెండ్స్, నేను మీకు చెప్తున్నాను కదా, రిపీట్ అవుతాయి. కనుక ఫ్రెండ్స్ ఈ వీడియోని మీకు ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ వేసి మీకేమనిపించింది కామెంట్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు శుభం, ధన్యవాదాలు.